రైట్, ఇక నెల్లూరు జిల్లా కావలి మనీ స్కీమ్ లో వాస్తవాలు బయటపడుతున్నాయి. తెలంగాణలో నారాయణపేట జిల్లా మక్తల్లో సుభాని బాధితులు ఉన్నారు. అక్కడ 200 కోట్లకి పైగా టోకారా పెట్టారనే ఆరోపణలు కూడా వెలువెత్తుతున్నాయి. కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డికి మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ఫోన్ చేసి స్వయంగా ఈ విషయాన్ని వివరించడంతో బాధితులకు న్యాయం చేయాల్సిందిగా ఆయన కోరినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం పోలీసుల అదుపులో నిందితుడు సుభాని కూడా ఉన్నారు. దర్యాప్తులో పలు కీలకమైన ఆధారాలను పోలీసులు సేకరిస్తున్న పరిస్థితి. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ అందించడానికి నెల్లూరు నుండి మా కరెస్పాండెంట్ నరేష్ సిద్ధంగా ఉన్నారు. నరేష్, చెప్పండి.
జమీమా, తీగలాగితే డొంక కదులుతున్న నేపథ్యంలో ప్రస్తుతం నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గానికి సంబంధించి కావలి పట్టణంలో మనీ స్కామ్ భాగోతం రోజుకొక మలుపు తిరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎవరైతే నిందితుడిగా ఉన్నటువంటి ఇప్పటికే సుభానిని పోలీసులు అదుపులో తీసుకున్నారు. కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో కూడా ఈరోజు ఈ యొక్క మనీ స్కామ్కి సంబంధించినటువంటి ఈ యొక్క ట్రేడ్ మార్కింగ్ సంబంధించినటువంటి దాదాపు 10,000 రూపాయల నుంచి స్టార్ట్ చేసినటువంటి ఈ యొక్క భాగోతం దాదాపు లక్షల రూపాయల వరకు, కోట్ల రూపాయల వరకు పెట్టుబడి పెట్టడంతో ఒక్కసారిగా కూడా దాదాపు 100 నుంచి 150 కోట్లు ప్రస్తుతం ఈ యొక్క కావలికి సంబంధించినటువంటి సుదూర ప్రాంతాలంతా కూడా అక్కడికి ఈ యొక్క ఏజెంట్ల ద్వారా ఈ యొక్క 150 కోట్ల రూపాయల వరకు కూడా ప్రస్తుతం ఈ యొక్క మనీ స్కామ్ జరిగినట్టుగా తెలుస్తూ ఉంది. దీని మీద ప్రత్యేకించి కూడా అక్కడ ఉన్నటువంటి కావలి ఎమ్మెల్యే దుక్కుమాటి వెంకటకృష్ణారెడ్డి కూడా కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేయడంతో ఆయన వెంటనే కూడా అలర్ట్ అయ్యారు. పోలీసుల కన్నా ముందు అలర్ట్ అయినటువంటి ఎమ్మెల్యే అక్కడ ఉన్నటువంటి పూర్వపరాలన్నింటినీ కూడా ఆయన తెలుసుకున్నారు. ఆయన ఆఫీస్కి, ఆయన ఇంటికి కూతవేటు దూరంలోనే ఈ యొక్క ఆఫీస్ ఉండడం, దీని మీద పూర్తి స్థాయిలో కూడా ఆయన ఉపేక్షించేది లేదంటూ కూడా పోలీసులకు కూడా ఆయనకి పూర్తి స్థాయిలో కూడా ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం జరిగింది. పోలీసులు పూర్తి రంగప్రవేశం చేసిన తర్వాత దాంట్లో ఉన్నటువంటి సూత్రధారులు, పాత్రధారులు ఎవరైనా దాని మీద కూడా పూర్తి స్థాయిలో కూడా విచారణ అయితే చేపట్టారు. ఈ నేపథ్యంలోనే నిన్న ఏదైతే మనీ స్కామ్కి సంబంధించినటువంటి వ్యవహారం ముసునూరులో జరుగుతుందో ఆ ప్రాంతానికి వెళ్ళినటువంటి వీళ్ళందరూ కూడా అక్కడ తలుపులు వేసినటువంటి, తాళాలు వేసినటువంటి ఆ బిల్డింగ్ అంతా కూడా వాళ్ళు పోలీసు అదుపులో తీసుకున్నారు. ఎంఆర్ఓ మరి అదేవిధంగా కొంతమంది అధికారులు, పోలీసు సంబంధించినటువంటి డిఎస్పీ వీళ్ళందరూ కూడా ఆ యొక్క బిల్డింగ్ని పూర్తి తాళాలు పగలగొట్టి లోపల ఉన్నటువంటి డేటా అంతా కూడా కలెక్ట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ప్రధానంగా మనీ స్కామ్ భాగోతం ఒక నెల్లూరు జిల్లాకు సంబంధించిన కావలి నియోజకవర్గమే కాదు, ఇది తెలంగాణకు సంబంధించినటువంటి నారాయణపేట జిల్లాకు సంబంధించినటువంటి మక్తల్ నియోజకవర్గ ప్రజలు కూడా అక్కడ 200 కోట్ల రూపాయల మనీ స్కామ్ ఇదే సుబాని ఎవరైతే నిందితుడు ఉన్నాడో ఈ యొక్క సుబాని ఆ ప్రాంతంలో కూడా ఇలాగే మనీ స్కామ్ సంబంధించి ట్రేడ్ మార్కెటింగ్ సంబంధించినటువంటి ఈ యొక్క లావాదేవీలను ప్రజలను అంతా కూడా మభ్యపెట్టి ఈరోజు ఒక్కొక్క ఏరియాని సెలెక్ట్ చేసుకున్నాడు. దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల్లో ఇతని మీద అనేక కేసులు కూడా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. పూణేకి సంబంధించినటువంటి ప్రాంతంలో కూడా ట్రేడ్ మార్కెట్ను అతను ఉపయోగించుకున్నారు. అనేక మంది వద్ద ఈ యొక్క డబ్బులు కట్టించుకొని ఇక్కడ ఈ యొక్క మనీ స్కామ్ ఎందుకు చెప్తున్నామంటే దాదాపు 15-20 ఏళ్ల క్రితం జరిగినటువంటి మనీ స్కామ్ వ్యవహారం నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి కావలి నియోజకవర్గం బిట్రగుంటలో జరిగింది. మనీ స్కామ్ వ్యవహారంలో దాదాపు వందలాది ఫారెస్టులు ఈ యొక్క మనీ స్కామ్ని వేలాది మంది ఫారెస్టులు ఎవరైతే ఫాస్టర్స్ ఉంటారో వాళ్ళ ద్వారా ఈ మనీ స్కామ్ జరిగింది. అయితే ప్రస్తుతం మక్తల్ ఎమ్మెల్యే వాకాటి శ్రీహరి కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి కృష్ణారెడ్డికి కాల్ చేసి మా ప్రాంత ప్రజలు కూడా చాలామంది మోసపోయారు, మీరు పూర్తి స్థాయిలో మాకు సహకరించండి, ఇప్పటి వరకు అతని మీద తీసుకున్న యాక్షన్కి నేను మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను, మాకు సంబంధించినటువంటి అమౌంట్ అన్నింటిని కూడా కొంత కలెక్ట్ చేసే విధంగా కూడా మీరు సహాయ సహకారాలు అందించాలని చెప్పి మక్తల్ ఎమ్మెల్యే కోరడం జరిగింది. దీని మీద దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఆదేశించి ఇటు కావలిలో జరిగినటువంటి మనీ స్కామ్ అయి ఉండొచ్చు, మక్తల్లో జరిగినటువంటి మనీ స్కామ్ అయి ఉండొచ్చు, ఈ రెండింటి వ్యవహారాలని పూర్తి స్థాయిలో ఆ డబ్బు అంతా ఎక్కడ డంప్ చేశారు, ఎవరి వద్ద ఉందనే దాని మీద పూర్తిగా ఒక కంక్లూజన్ రామని చెప్పి పోలీసుల వద్ద అయితే ఇన్ఫర్మేషన్ తీసుకున్న పరిస్థితి కనపడతా ఉంది. Jemima.
Right, thanks for the updates and details Naresh.